హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే అమ్మవారి దయ వల్ల మంచిగా ఉన్నా. మీరు కూడా అట్లనే మంచిగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ramadevimuchatlu. మన ఛానల్ని కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అట్లనే మన వీడియోకి అయితే లైక్ ఇచ్చుడు మర్చిపోకుర్రి. అయితే విషయం ఏంటంటే, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ, అంటే మా ఆయన వాళ్ళ చిన్నమ్మ కూతురు చెల్లె వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఊళ్ళే బొడ్రాయి పండుగ చేస్తారు, దుర్గమ్మ పండుగ గిన్నె చేస్తారు, పోచమ్మ బోనాలు అన్నీ చేస్తారు అన్నట్టు. వాళ్ళైతే మమ్మలను welcome చేసిర్రు, అంటే పిలిచిర్రు అన్నట్టు. పండుగ దావత్కి అయితే రాని రాని పిలిచిర్రు. అందుకని అయితే నేనైతే పండుగ పోతున్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను జూబ్లీ బస్ స్టాండ్లో ఉన్నా. బస్ స్టాండ్లో తీసుకున్న వీడియో అన్నట్టు. ఇలా చూసి అలా చూసే వరకు అగో చూసారా, వాళ్ళ ఇంటికైతే నేను వచ్చేసిన. నేను వెళ్ళే వరకు వాళ్ళు వంటలు అయితే కంప్లీట్ చేసారు. మేము పోయినాము. ఆడికి పోయినాక మాకైతే ఇల్లు దొరకలేదు. అక్కడ కొంచెం కంగారు పడ్డాము ఇల్లు దొరక, ఎందుకంటే చాలా ఏళ్ళు అవుతుంది వాళ్ళ ఇంటికి పోక. ఫస్ట్ టైం వెళ్ళినాం, మళ్ళీ ఇది రెండోసారి అనుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్ళడము. ఇక్కడికి వచ్చినాక ఏంటంటే అక్కడ మా మరిది రిసీవ్ చేసుకున్నాడు, చిన్నత్తయ్య కొడుకు అనమాట. ఆయననే వచ్చి మమ్మల్ని అయితే బండి మీద ఎక్కించుకొని వచ్చిండు. వచ్చేసరికి అయితే ఏం కూరలు చేసిరో చెప్పన్నా, వంకాయ టమాటా, ఆలుగడ్డ కర్రీ, సాంబారు ఇవన్నీ చేసిర్రు అన్నట్టు. ఇక ఆయననే మా మరిది, ఆయననే మమ్మల్ని ఇంటి దాకా అయితే తోలుకొని వచ్చిండు అన్నట్టు. మొత్తానికైతే ఫుడ్ అయితే మస్తు టేస్ట్ ఉన్నదల్లా. ఇక గట్ల పోయినో పోలేదో మొత్తానికైతే మా ఆడబిడ్డ వాళ్ళందరూ ఏం చేయ, వదిన నువ్వు మంచిగా డెకరేషన్ చేస్తావు బోనం, నువ్వే చేయి నువ్వే చేయి నువ్వే ఊది అని అన్నారు. పోగానే అన్నీ నా ముంగట పెట్టేసరికి అయితే ఇక బుక్కడంతా తిని చల్లబడ్డా. తిన్న తర్వాత కొంచెం ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత బోనం అయితే ఇట్లా ఊదిచ్చిన ఫ్రెండ్స్. చాలా అందంగా కలగా నిండుగా ఉంది. నా పక్కన కూర్చున్నామని మా ఆడబిడ్డ అన్నట్టు ఆ వాళ్ళ ఇంటికే మేము పోయినాము. ఆడికి పోయినాక ఇక మా పండుగలు మా కథలు చూడుర్రి. ఇక బోనం అయితే ఇట్లా తయారు చేసిన నా చేతులతోటి. నాకు అమ్మవారు ఇచ్చిన అదృష్టం అనుకుంటా బోనం పూదియడం అయితే. ఇది కూడా లక్కే కావాలి కదా. ఇదైతే వాళ్ళ పూజ గది. వాళ్ళకు మల్లన్న పట్నం, నేను వెళ్ళే వరకే వాళ్ళు మల్లన్న పట్నాలు కూడా వేసుకున్నారట. పండుగలు కొన్ని బోనాలు చేసేటి అవన్నీ అయిపోయినాయి. నేను వెళ్ళిన రోజు పోచమ్మ బోనాలు ఉన్నాయి, దుర్గమ్మ బోనాలు మాత్రమే ఉన్నాయి. అప్పటికే వాళ్ళ త్రీ డేస్ నుంచి పండుగ స్టార్ట్ అయిపోయింది. నేనే కొంచెం లేట్గా వెళ్ళిన. ఇది వాళ్ళ పూజ రూమ్ అన్నట్టు. అట్లా నాకైతే మంచిగా నిండుగా అనిపించింది. ఇవి మధ్యాహ్నం వచ్చేసి అయితే పోచమ్మ బోనాలు తీసుకుపోతారు మొత్తం ఊరంతా. ఒకటేసారి వెళ్ళేసరికి మస్తు మంచిగా అనిపించింది, మస్తు నిండుగా కలగా అనిపించింది. బోనాలు అయితే అసలు ఎవ్వరు చూడు నిండుగా పసుపు కుంకుమతోటి అట్లా పూసి తీసుకుపోతూ ఉన్నారు. ఇక్కడ ఇక మా ఆడబిడ్డ వాళ్ళ బిడ్డ గిన్నె వీళ్ళే ఎత్తుకుపోయారు అన్నట్టు. మేమైతే తీసుకెళ్ళలేదు, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, ఇక వాళ్ళే ఎత్తుకొని వెళ్తుర్రు. ఇక ఇట్లనైతే మా పండుగనైతే స్టార్ట్ అయిపోయింది. ఇవి వచ్చేసి అయితే పోషమ్మ బోనాలు. పోషమ్మ బోనాలకు మధ్యాహ్నం వెళ్ళారు. తర్వాత వచ్చేసి దుర్గామాత బోనాలు ఉంటాయి. అయితే ఇక్కడికి వెళ్ళినో లేదో నాకు ఎప్పుడో నేను ఇరవై ఏళ్ళ క్రితం చూసిన అక్క నాకైతే కనిపించింది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అదేనట, అక్కడికైతే వచ్చిర్రు వాళ్ళు కూడా. నా క్లాస్మేట్ ఒకడు, వాళ్ళ ఒక నా క్లాస్మేట్ అట్లానే వాళ్ళ అక్క అన్నట్టు. వాళ్ళ అక్కని ఇరవై ఏళ్ళ కింద చూసిన నా కొడుకు చిన్నగా ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు కనిపించింది అక్క. అక్క కనిపించినందుకైతే నాకు చాలా ఆనందంగా అనిపించింది అన్నట్టు. వాళ్ళు సడన్గా అట్లా మేము బయట కూర్చున్నాం, మా అక్క కనిపించింది. ఈ పాప వచ్చేసి నా సబ్స్క్రైబర్స్, అంటే మా ఆడబిడ్డ కూతురు. నా వీడియోలు అయితే మస్తు ఫాలో అవుతుందట. అత్తమ్మ మీరు మస్తు చేస్తారు వీడియోలు అని చెప్పింది. అందుకని అయితే ఇక మేము ఇద్దరం ఒక సెల్ఫీ ఫోటో కూడా తీసుకున్నాం. కాకపోతే అప్పటికే చీకటి అయింది కాబట్టి కొంచెం వీడియో క్లారిటీ అయితే రాలేదు. ఇప్పుడు పోయే బోనాలు అయితే బొడ్రాయి అది సారీ దుర్గామాత బోనాలు అన్నట్టు. చూసిరు కదా, ఒక్కటేసారి వెళ్తే ఎట్లున్నదో ధూమ్ధామ్. అసలు గల్లీ మొత్తం దన్ను దన్ను అన్నది. బ్యాండు సౌండు, డీజే సౌండ్లు అవన్నీ పెట్టిర్రు. పెద్ద డీజే బాక్సులు కూడా పెట్టిర్రు. మళ్ళీ ఇదంతా వీడియో కనిపించేటట్టు పెద్ద థియేటర్ టీవీ కూడా పెట్టిర్రు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు ఆ వాయిస్ పెట్టలేకపోతున్నాను, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను ఆ వాయిస్ అయితే ఇస్తలేను, నేను మాట్లాడేదే ఇస్తున్నా. చూసిర్రు కదా బోనాలు అయితే అసలు ఏమన్నా వెళ్ళినాయి. ఆ ఊరు కూడా మస్తు పెద్దగా ఉన్నది అన్నట్టు. వాళ్ళ ఊళ్ళో ఈ బోనాలు అన్నట్టు. ఈ బోనాల పండుగ అయితే ఇట్లా జరిగిందల్లా. ఇది వచ్చేసి తెల్లారంగా వీడియో. మళ్ళా ఏంటంటే యాటలు కోసిర్రు, అప్పటికే రెండు మూడు యాటలు కోసిర్రు. అక్కడ మా అక్క అన్న వచ్చేసి అయితే మంచిగా బోటి తలకాయ కూర కాళ్ళు మంచిగా అడుగుతూ ఉన్నారు, మంచిగా నీట్ చేస్తూ ఉన్నారు. అంటే మా ఆడబిడ్డ వల్ల ఆడబిడ్డ మా అన్నయ్య అన్నట్టు వాళ్ళు క్లీన్ చేసిర్రు. యాటానికి ఏముంది, ఇక్కడ యాట ఇంటికాడ యాటలు కోసిర్రు. బాయికాడికి పోయే బాయికాడనే దావత్ స్టార్ట్ చేసారు. అంటే తినుడు మొత్తం బాయికాడనే అన్నట్టు. ఇక పచ్చని పొలాల చుట్టూ మంచి పచ్చగా అంటే ఇప్పుడు ఆల్రెడీ వరి కోసేసారు కాబట్టి పచ్చగా లేదొచ్చు, కానీ కానీ బాయికాడ అయితే బాగుంటుంది కదా. వనభోజనాలకు వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగింది నాకైతే. చుట్టూ మంచిగా చేన్లు చిలకలు, మాయి తాటి చెట్లు, మేము గమలోళ్ళం కదా, ఆ తాటి చెట్లు ఇవన్నీ నాకైతే ఈ వాతావరణం బాగా నచ్చింది. పల్లెటూరుకి పోయి ఇట్లా స్పెండ్ చేయాలనేది అయితే ఇంకా బాగా నచ్చింది. ఇక ఆ టైంకి అయితే మేము పోయే వరకు కొంతమంది తిన్నారు. మేము పోయిన తర్వాత అయితే మొత్తానికి కూర్చున్నాం. ఇక ఈ వడ్డించేటాయన అయితే మా మరిది అన్నట్టు, చిన్న మరిది, ఆయననే మా అందరికి వడ్డించిండు. మా ఆడబిడ్డలు అత్తమ్మ వాళ్ళు మేమందరం ఒకటే చోట కూర్చొని తిన్నాము. మంచిగా చెట్ల కిందికి పోయి ఆషాఢంలో చెట్ల కిందికి పోయి వండుకొని తింటారు చూడు, అట్లా అనిపించింది నాకైతే. మస్తు సంబరం అయిందిలా. మొత్తానికైతే ఆడ ఏం పెట్టిర్రు అంటారా, యాటకూర పెట్టిర్రు, కోడి కూర పెట్టిర్రు, బోటి గుడాలు పెట్టిర్రు. ఇక కోడి కూర అయితే ఎంత ఫ్రై చేసిర్రు అనుకుంటారు, మస్తు టేస్ట్ అయింది. చికెన్ కర్రీ అయితే, మటన్ కూర కూడా మంచి దగ్గరకు వండిర్రు. చుట్టాలు బాగా వస్తారని నీళ్ళు కూడా ఏం పోయలేదు, మంచిగా సుక్క సుక్క వండిర్రు, మస్తు టేస్ట్ అనిపించింది. ఇక మీ అత్తమ్మ, ఇక మా అత్తమ్మ వాళ్ళు, మా అత్తలు అందరూ ఒకటే తీరుగుంటారు, ఐదుగురు అత్తలు అన్నట్టు. అందరూ ఒక జాగాలో కనవాళ్ళే, కాకపోతే వీడియో తీద్దామంటే అత్తమ్మ వాళ్ళది ఇంకో అత్తమ్మ వాళ్ళది కూడా ఇదే ఊరు అన్నట్టు వెంకిరాల కాడ. ఇక తిని మంచిగా తిన్న తర్వాత థమ్స్అప్లు, ఇక మొగోళ్ళు అయితే మందు తాగేటోళ్ళు మందు తాగారు, మేమైతే ఆడోళ్ళం థమ్స్అప్లు స్ప్రైట్లు అయితే తాగినాం. కానీ ఎండ అయితే బీభత్సవంగా కొట్టింది, ఉడికి ఉడికి చచ్చిపోయినాం ఆ చెట్ల కింద అయినా కూడా చాలా గరం ఉండే. కానీ ఇంటికాడ ఇంకా మస్తు ఇబ్బంది అయ్యేది, వాళ్ళు బావికాడ పెట్టింది నయమైంది. అయితే ఈ వీడియో వచ్చి ఆ రోజు నైటే అన్నట్టు. మేమైతే గుడి దగ్గరికి వచ్చినాము. అంత ముందే వెళ్దామంటే అప్పటికే పబ్లిక్ తోటి నాకు వీడియో తీసుకొని కాలేదు బోనాలు తీసేటప్పుడు అయితే. ఇది నేను తర్వాత నైట్ మేము తిని వచ్చేసిన తర్వాత మేము నైట్ వచ్చి మళ్ళీ అమ్మవారిని అయితే చూసినాము. ఇది అన్నట్టు గుడి ప్రాంగణం, దుర్గామాత గుడి.
చాలా పెద్దగా ఉంది. లోపల ప్లేస్ కూడా మస్తు ప్లేస్ ఉన్నది, మంచిగా అనిపించింది. మేమైతే గుళ్ళకి వచ్చి దేవుని అయితే దేవతనైతే దర్శనం చేసుకున్నాము. పక్క పంట అయితే కొబ్బరికాయలు కనవలేదు మేము నైట్ వచ్చేసరికి. సరేలే అనేసి గల్లలనే పైసలు అయితే వేసినాము, కొబ్బరికాయ కొట్టినట్టు ఫీల్ అయితే. ఇక మేము వచ్చిన వాళ్ళందరం అయితే దేవునికి నమస్కారం చేసుకున్నాం, బొట్లు పెట్టుకునేటోళ్ళం బొట్లు పెట్టుకున్నాం, గంటలు కొట్టినాం. పిల్లలు కూడా కొంతసేపు కూర్చున్నాం, మేమందరం ఆడ కొంతసేపు స్పెండ్ చేసినాం, సెల్ఫీలు తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాం. మంచిగా అనిపించింది. అమ్మవారిని కూడా మొక్కుకున్నాం. నేను బాగుండాలి, నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని కూడా కోరుకున్నాను. అట్లనే మన ఛానల్ ఇంకా గ్రో కావాలి, మనకు జల్దీ పైసలు రావాలని కూడా మొక్కుకున్నా. ఇక్కడికి వచ్చేసి అయితే బయట అంద కొంతమంది వడిబియ్యం కలిపారు. ఐదుగురు కలిపి ఐదుగురు అయితే కలిసి వడిబియ్యం అమ్మవారికి పోసేది ఉందట. వాళ్ళు వడిబియ్యం కలిపిర్రు ఐదుగురు అయితే. అక్కడి నుంచి వచ్చేసరికి ఇక లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చిన తర్వాత ఇక అమ్మవారు చూడరు ఎంత నిండుగా ఉంది, వేపమాల వేప ఆకులు, నిమ్మ మాలలు అన్నట్టు పువ్వులు, నిమ్మకాయల దండలు అవన్నీ వేసి బాగా డెకరేషన్ చేసారు. మస్తు మంచిగా అనిపించింది, మంచిగా గా గాంభీర్యంగా కూడా ఉంది. ఇంకో అక్కనైతే ఇక్కడ అదే ఊరంట, ఆమె ఒడిబియ్యం తీస్తుంది. అక్క ఇటు చూడు నమస్కారం చేసుకుని నేను వీడియో తీసుకుంటా అంటే చూసింది. ఆమెకు చెప్పిన నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో అక్క, నువ్వు యూట్యూబ్లో వస్తావని అయితే చెప్పిన. అయితే ఇక వీళ్ళు మా తొట్టి గ్యాంగ్ ఇదే అన్నట్టు. ఈ తొట్టి గ్యాంగ్ అందరం కలిసి వచ్చినాం మేము. ఎందుకంటే ఆడికి పోయినాక మా ఆడబిడ్డ, చెల్లె, మా బిడ్డ, ఆడబిడ్డ బిడ్డ మేమందరం ఒక సెల్ఫీ తీసుకున్నాం ఫ్రెండ్స్. మన వీడియోకి అయితే లైక్ ఇయ్యి. మా అమ్మవారి దీవెనలు మన మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో లేట్ అయినందుకు ఏమనుకోకండి.